హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయటం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇక మన వీడియోలోకి వెళ్ళిపోవాలి అనుకుంటే మీ లైఫ్లో ఎవరున్నారు, ఎవరి కోసం మీరు ఆలోచిస్తున్నారు, ఎవరిని మిస్ అవుతున్నారు, మీరు ఎవరిని మిస్ అవుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా? మన లైఫ్లో ఒకరు ఇంపార్టెంట్ పర్సన్ అంటూ ఉంటారు, బట్ వాళ్ళు ఎవరు? మీ ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, మీ హస్బెండ్ అయినా, మీ వైఫ్ అయినా, మీ లవ్డ్ అయినా, ఎనీథింగ్ ఎవరైనా, మీ సిస్టర్ అయినా, మీ రిలేషన్ ఎలాంటిదైనా, ఓకేనా? వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని మిస్ అవుతున్నారా నా ద్వారా మీరు తెలుసుకోండి. Okay, get ready. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి. మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే 8712970584కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Get ready. నేను కార్డ్ షఫుల్ చేసిన సేపు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరిని మిస్ అవుతున్నారో వాళ్ళ ఎనర్జీస్ మీకు ఎక్స్చేంజ్ అవ్వాలి అనుకుంటే 5 టైమ్స్ ఇలా చిటిక వేయండి. Okay, ready. Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ మనసులో ఎవరైనా వాళ్ళు ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ కోసం చెప్పండి యూనివర్స్. ఓకే ఓకే, గతంలో మీరు మిస్ అయిన పర్సన్ వాళ్ళు ఎవరైనా, వాళ్ళతో మీకు కనెక్షన్ అనేది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా, కంప్లీట్గా ఎండ్ అయిపోయిందని అనుకున్నా, ఇక వాళ్ళు మీతో కమ్యూనికేషన్ చేయరని చెప్పేసానని మీరు ఒకవేళ హోప్ వదిలేసేసేసుకుంటే, సో మనకి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది. మనకు తెలియకుండానే వీలు మనకు టర్న్ అవుతుంది. ఎలా టర్న్ అవుతుంది అంటే ఎప్పుడు సైకిల్ ఒకేలా ఉండదు అన్నట్టు, కొద్ది కాలం ఎదుటి వాళ్ళకు ఉంటుంది, కొద్ది రోజులు మనకు ఉంటుంది. బట్ ఇప్పుడు మీకు టైం అనేది మీకు వచ్చేసింది కాబట్టి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది. మీకు ద సన్తో బ్రైట్ ఫ్యూచర్ ఏదో ఒక మంచి హెల్దీ రిలేషన్ ఏదో మీకు రాబోతుంది. సో మరి ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు అనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. Okay, get ready. చెప్పండి universe, spirit and guidance ancestors చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ని ఎవరు మిస్ అవుతున్నారు? సో ఆఫ్టర్నూన్ నేను వీడియో చేసా, 30 మినిట్స్ చేసిన, అది రికార్డ్ అవ్వలేదు, డిలీట్ చేశాను గైస్, అందుకే ఇంత లేట్ అయిపోయింది. మీకోసమే మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? చెప్పండి యూనివర్స్, ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు చెప్పండి universe, spirit and guidance ancestor. Okay, ఓహో, సరే, బాటమ్ డెక్ వచ్చేసేసి Queen of Pentacles, Ten of Wands. అయితే ఈ పర్సన్ సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్లో ఆలోచనలు చేంజ్ అయిపోయాయి. జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. అంటే మనం అనుకుంటాము ఒకరు మన లైఫ్లోకి వస్తే అది కర్మ అంటారు. అది కర్మ, అది గుడ్ రిలేషన్ కర్మనా, బ్యాడ్ రిలేషన్ కర్మనా, లేదనుకుంటే ఆ పర్సన్ ద్వారా మీరు ఏం లెసన్ నేర్చుకున్నారు, మీ ద్వారా వాళ్ళు ఏం లెసన్ నేర్చుకున్నారు, జడ్జిమెంట్ అనేది ఏ విధంగా వచ్చేసేసేసింది అన్నది ఇక్కడ మనం చూద్దాం. అయితే ఇక్కడ మనకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. టవర్ మూమెంట్ అనేది మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా గతంలో ఆ గుడ్ రిలేషన్ ఉండొచ్చు, ఆ పర్సన్తో మీరు ఒక మంచి రిలేషన్ కోరుకుండాలా. సో అయినా కూడా మీరు ఎంత దగ్గర అవుతున్నా కూడా ఆ పర్సన్ మీకు దూరంగా ఉండేసేసి మీతో కమ్యూనికేషన్ చేయకుండా, కనీసం మీకు ఎస్ అని చెప్పకుండా, నో అని చెప్పకుండా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళిపోవటము, లేదనుకుంటే సైలెంట్ ట్రీట్మెంట్ చేయటము, లేదనుకుంటే మీ నుంచి వాకవే చేయటము, రన్వే చేయటము, మిమ్మల్ని హోల్డ్ చేయటము, స్టక్ ఎనర్జీలో ఉంచటం, ఇలాంటి పర్సన్ ఎవరైనా ఉండుంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్ అనేది రాబోతున్నాయి. ఇక్కడ మనకు ఆ పర్సన్ మీకు సింగిల్ వేరియంట్ అయి ఉండొచ్చు, మీరైనా సింగిల్ వేరియంట్ ఉండొచ్చు. చాలా కోపం వచ్చేస్తుంది ఆ పర్సన్కి. మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఆ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ వాళ్ళని వాళ్ళు బిల్డ్ చేసుకుంటున్నారు, హోల్డ్ చేసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనడానికి, మీతో కమ్యూనికేషన్ చేయాలని, మాట్లాడాలని, మెసేజ్ చేయాలని సో అనుకుంటున్నా కూడా దారులు వెతుకుతున్నారు. ఈ పర్సన్ వచ్చేసేసి వాళ్ళల్లో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, ఎంత మటుకు కరెక్ట్, మరి నేను కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, కమ్యూనికేషన్ చేయాలా లేదా, ఎంత మట్టుకు అది రాంగా రైటా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే విశ్లేషించుకుంటున్నారు. ఓకేనా? మీరు మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీరు మాట్లాడే మా విధానం కానీ, మీ టాకింగ్ కానీ, మీరు ఒక రాణి, ఒక రాజులా, ఒక క్వీన్, ఒక కింగ్లా ఉంటారు. సో మీ బాడీ లాంగ్వేజ్, మీ డ్రెస్సింగ్ స్టైల్ ప్రతిదీ వాళ్ళు ఊహించేసేసుకుంటున్నారు. మీతో ఒక్క కమ్యూనికేషన్ చేస్తే బాగుండు అని అనేసి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్. ఈ పర్సన్ ఏజ్ కూడా మీకన్నా ఏజ్ పెద్ద ఏజ్ ఉండొచ్చు, కలర్ వచ్చేసి డార్క్నెస్లో ఉండొచ్చు. వీళ్ళకి ఏజ్ ఎంత ఉన్నా కూడా వాళ్ళ ఆలోచనలు 20 ఉంటే వాళ్ళు 40 ఇయర్స్లో ఆలోచిస్తారు, వాళ్ళు 40 ఉంటే 80 ఇయర్స్లో ఆలోచిస్తారు. కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, దారులు వెతుకుతున్నారు, యూనివర్స్తో అవేకనింగ్ అవుతున్నారు, హెర్మట్ మూడ్లో ఉన్నారు. హెర్మట్ మూడ్లో ఉంటే వాళ్ళు ఆలోచించేది రాంగా రైటా, వాళ్ళ పాత్ కరెక్టా కాదా అని ఆలోచించుకుంటున్నారు. సో మరి ఇక్కడ మనకు జడ్జిమెంట్ వచ్చేసింది, టవర్ వచ్చేసేసింది, మరి దేనికి వచ్చేసింది అన్నది మనం ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? చాలా బడనుగా ఉంది మీరు ఆలోచించటం, మీ గురించి ఆలోచించటం, మిమ్మల్ని మిస్ అవ్వటం, ఎంత వద్దనుకుంటున్నా, ఎంత బిజీగా ఉంటున్నా, వర్క్లో ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా ఏదో ఒక టైంలో మీరు గుర్తొస్తున్నారు కాబట్టి డిస్టర్బెన్స్ అవుతుంది. మరి ఇక్కడ మనకు జడ్జిమెంట్ వచ్చింది, టవర్ వచ్చేసింది. సో దానికి క్లారిఫికేషన్ తీద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ అండ్ సిస్టర్ చెప్పండి, జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Yes, 6 of wands, victory అంటే మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, సారీ, టవర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Ace of swords, king of స్వార్డ్స్కి clarification ఇవ్వండి. Nice. 4 of swords, ద హైర్మెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి, బ్యాలెన్స్. సో ఇక్కడ మనకి జడ్జిమెంట్ అనేది <clears throat> మనం ఆలోచిస్తాం, వీళ్ళు మన లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఇంత పెయిన్ ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇంత నన్ను హోల్డ్ చేసేసారు, ఎందుకు ఇంత నన్ను స్టక్ ఎనర్జీలో ఉంచారు అని మనం ఆలోచించి, మనం ఏడ్చి బాధపడి హీల్ అయిపోయి మనతో మనం బిజీగా ఉండటం వల్ల, కంప్లీట్గా వాళ్ళ ఆలోచనలు దూరం ఉండటం వల్ల ఏమైపోతుందంటే మనం చేసింది, మనం ఇచ్చింది, మనం ప్రేయర్ చేసింది, మనం హార్డ్ వర్క్ చేసింది ప్రతిదీ యూనివర్స్ మనల్ని అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి, యూనివర్స్ మన ప్రేయర్ విన్నది కాబట్టి యూనివర్స్కి ఎవరు సరెండర్ అయిపోయారు, డెస్టినీ అనేది ఇప్పుడు విక్టరీ సాధించడానికి జడ్జిమెంట్ అనేది మీకు ఇవ్వాలనుకుంటున్నారు ఆ పర్సన్. ఓకేనా? అయితే ఇక్కడ ఏమైపోయింది అంటే విక్టరీ సాధించాలనుకుంటున్నారు, రిలేషన్, మీ ఇద్దరి మధ్య రిలేషను అది చెప్పుకోలేందా, లేదనుకుంటే అఫీషియల్ చేయలేకపోయారా. సో ఇప్పుడు అఫీషియల్ చేయాలనుకుంటున్నారు, విక్టరీ సాధించాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేషన్ అనేది ప్రొలాంగ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఇక్కడ మనకు టవర్కి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ పైన ఎమోషన్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి, వాళ్ళ వల్ల అవ్వట్లేదు, ఆలోచిస్తున్నారు. మొన్నటి వరకు గుర్తుకు రాని పర్సన్, మొన్నటి వరకు నేను కమ్యూనికేషన్ చేయలేని పర్సన్, మాట్లాడలేకపోయాను, ఇప్పుడు సడన్గా నేను కమ్యూనికేషన్ చేస్తే ఆ పర్సన్ ఎంత నా పైన కోపం ఉంటుందా, నన్ను కమ్యూనికేషన్ చేస్తుందా, నేను వెళ్తే రిసీవింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అని ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో కంప్లీట్గా రెస్ట్ తీసుకొని మీ గురించి ఆలోచిస్తున్నారు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి, టూ ఆఫ్ కప్స్. నేను చెప్తూనే ఉన్నాను, ఈ పర్సన్ మీకు సోల్మేట్ అనుకుంటున్నారు. మీ ఈ పర్సన్ అంటే చాలా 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 ఒకప్పుడు మీ లైఫ్లో ఉన్న పర్సన్, ఓల్డ్ పర్సన్ ఈ పర్సన్. ఓకేనా? అయితే ఈ పర్సన్ ఇప్పుడు కంప్లీట్గా ఆలోచిస్తున్నారు, మొన్నటి వరకు నేను కాల్ చేయలేదు, మెసేజ్ చేయలేదు, దేనికి రిప్లై ఇవ్వలేదు, నేను కనీసం నేనున్నాను అని చెప్పేసానని కూడా వాళ్ళ లైఫ్లో నేను ఒక హోప్ ఇవ్వలేను. కానీ ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నేను వాళ్ళ లైఫ్లోకి వెళ్ళటం, నేను మాట్లాడాలనుకునటం, నేను ఈ విధంగా ఆలోచిస్తున్నానని చెప్పేసి అని అనుకుంటే వాళ్ళు నమ్ముతారా నమ్మరా, యాక్సెప్ట్ చేస్తారా చేయరా, వాళ్ళు ఎంత కోపంగా ఉన్నారు, ఎలా ఉన్నారు, నేను వెళ్తే వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి కూడా భయపడుతున్నారు. ఓకేనా? ఇక్కడ 2 2 అనేది మనకి ఇక్కడ కనపడుతుంది, 6 6 అనే నెంబర్ కనపడుతుంది గ్యాస్. 6 6 అనే నెంబర్ అయితే మీరు అఫర్మేషన్ రాయండి, thank you universe, gratitude gratitude, 6666 అనే అఫర్మేషన్ రాయండి, 2222 అనే అఫర్మేషన్ రాయండి. ఓకేనా? బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, మరి ఏ విధంగా బ్యాలెన్స్ కోరుకుంటున్నారు క్లారిఫికేషన్ తీద్దాం. ఎస్, బ్యాలెన్స్ కోరుకుంటున్నా హోల్డ్ చేసుకున్నారు. అయితే ఒకప్పుడు గతంలో మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా, మీరు 10 సార్లు ఫోన్ చేసినా ఒక్కసారి కూడా ఆన్సర్ ఇవ్వని పర్సన్, మీరు ఎన్నిసార్లు మెసేజ్ చేసినా మీకు ఒక్కసారి కూడా ఆన్సర్ ఇవ్వని పర్సన్, మీరు మిమ్మల్ని కాదనుకొని వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయిన పర్సన్ హోల్డ్ చేస్తున్నారు. మీ లైఫ్లో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు, మీ రిలేషన్లో బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, కానీ హోల్డ్ చేస్తున్నారు. ఎందుకు అనంటే ఆ పర్సన్కి మీ దగ్గరికి రావడానికి మొహం చల్లట్లేదు. ఒక కాల్ చేస్తే, ఒక మెసేజ్ చేస్తే, మీరు హాయ్ హలో అని మెసేజ్ చేస్తే వాళ్ళు రిలేషన్ని గ్రో చేయాలనుకుంటున్నారు. మీ వైపుకు ప్రశాంతమైన రిలేషన్లోకి ప్రశాంతంగా మీ వైపుకు రావాలనుకుంటున్నారు. ఒకప్పుడు మీ నుంచి దూరంగా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన పర్సన్ ఈ పర్సన్.
ఎస్, మీ ఈ పర్సన్ వచ్చేసి ఇక్కడ 6 వచ్చింది, ఇక్కడ 6 వచ్చింది గైస్, చూసుకోండి. 6 6 అనే నెంబర్ మాత్రం ఖచ్చితంగా అఫర్మేషన్ రాయండి. ఈ పర్సన్ వచ్చేసి మీ టీనేజ్ క్రష్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్మెంట్, మీ స్కూల్మెంట్, ఓకే, మీకు చాలా దగ్గరగా మీరు కోరుకున్న వ్యక్తి, ఓకేనా, టీనేజ్ క్రష్, వాటెవర్ ఏదైనా కూడా ఈ పర్సన్ మీకు చాలా మీకు దగ్గరగా కనెక్ట్ అయిన పర్సన్ ఈ పర్సన్. సో 6 ఆఫ్ కప్స్తో ఈ రిలేషన్ని గ్రో చేయాలనుకుంటున్నారు. మరి మీకు ఎవరు కాల్ చేయాలనుకుంటున్నారు, ఎవరు మెసేజ్ చేయాలనుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంటే గతంలో మీ లైఫ్లో నుంచి వాకవే చేసిన పర్సన్, ఓకేనా. ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసి మేషం, సింహ, ధనురాశి, మిథునం, తులా, కుంభరాశి, కర్కటకం, మీన, వృశ్చిక రాశి. ఓకే, ఇది సంగతి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ని ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు మిస్ అవుతున్నారు చెప్పండి. యూనివర్స్ చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. ఓకే, ఈ పర్సన్ వచ్చేసేసి చాలా స్టబన్, చాలా మొండి. ఈ పర్సన్లో చాలా అంటే వాళ్ళు మాట్లాడుకోవాల్సినవి వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటారు, ఓకేనా. వీళ్ళు ఒక్కసారి కమిట్మెంట్ ఇస్తే వీళ్ళు లైఫ్ లాంగ్ ఉంటారు. బట్ వీళ్ళు పైకి కనపడుతున్నంత స్ట్రాంగ్గా ఈ పర్సన్లో మనసు లోపల తను అలా కాదు. ఒక స్టేబుల్గా ఉన్న పర్సన్ ఈ పర్సన్, ఒక అథారిటీ ఉన్న పర్సన్, ఒక మంచి నాయకత్వం ఉన్న పర్సన్, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, ఒక కంపెనీకి సీఈఓ ఉండొచ్చు, బాస్ అయి ఉండొచ్చు, ఒక వర్కర్స్ ఉండొచ్చు, 10 మందికి వర్క్ చూపించే వాళ్ళు అయి ఉండొచ్చు, ఎనీథింగ్ అయినా ఒక అథారిటీ ఉన్న పర్సన్. ఈ పర్సన్లో చాలా రహస్యాలు ఉంటాయి. ఈ మీరు 10 మాట్లాడితే ఈ పర్సన్ ఒకదానికి కూడా ఆన్సర్ చెప్పని పర్సన్. ఈ పర్సన్ ఎలా అంటే పైకి ఒక రకంగా ఉంటారు, లోపల ఒక రకంగా ఉంటారు. పైకి మాత్రం మీరంటే ఇంట్రెస్ట్ లేనట్టు, మీ పైన మీరంటే మీ పైన ప్రేమ లేనట్టుగానే ఉంటారు. కానీ బట్ ఈ పర్సన్కి చాలా మీరంటే ఎమోషన్స్ చాలా ఇష్టం. ఫేస్కు మాస్క్ వేసుకుని ఉంటారు, మిమ్మల్ని ఇంటిమసీ కోరుకుంటున్నారు. చాలా ఇంటిమసీ ఆలోచనలు అయితే ఈ పర్సన్కి ఎక్కువగా ఉన్నాయి. అదే పదే పదే ఇంటిమసీ ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. సో వీడియో చూస్తున్న వాళ్ళు నాకు లాగా టారో రీడర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చు, ఈ పర్సన్ ఒక చర్చి ఫాదర్ అయి ఉండొచ్చు, ఒక ఇంట్యూషన్ పవర్ ఉండొచ్చు, ఒక లాయర్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా ఒక మంచి పొజిషన్ ఉన్న పర్సన్. ఈ పర్సన్కి ఇంటిమసీ ఆలోచనలు చాలా ఫ్లో అవుతున్నాయి. బట్ దానివల్లే మీకు కాల్ చేయాలనుకున్నటం, మెసేజ్ చేయాలనుకునటం, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకునటం చూస్తున్నారు, ఓకేనా. ఒక అథారిటీ పర్సన్. ఈ పర్సన్ మంచి హైట్ ఉంటారు, స్కిన్ టోన్ వచ్చేసి కూడా అంత డస్కీగా ఏమి ఉండదు, బట్ ఓకే, ఆలోచనలో చాలా మెచ్యూర్డ్గా ఆలోచించే పర్సన్ ఈ person. Spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు మిస్ అవుతున్నారు? చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు.
ఎవరు మిస్ అవుతున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు? Okay, tower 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 మళ్ళీ వచ్చేసేస్తుంది. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా చేంజ్ అయిపోయినాయండి. వాళ్ళల్లో ఒకసారి బాంబు వెళ్ళినట్టు అయిపోయింది అన్నట్టు, వాళ్ళ పరిస్థితి తలకిందగా అయిపోయింది. అయితే 8 weeks, 8 days, 8 weeks అయితే షూర్గా, ఇది మనం మనసు అనుకోవద్దు, బట్ ఇది మనసు వరకు కూడా అవుతుంది. 8 వీక్స్లో 8 డేస్లో ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ షూర్గా వస్తుంది. ఓకేనా? అయితే ఆల్రెడీ రెడీ అయ్యారు మీ లైఫ్లోకి రావడానికి, న్యూ బిగినింగ్ చేయడానికి. ఈ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్, ఈ పర్సన్ మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్, ఏజ్ పరంగా చిన్న పర్సన్, ఎనీథింగ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఆల్రెడీ మీ లైఫ్లోకి రావడానికి ముస్తాబైపోయి గుర్రం మీద ఇలా పెంటికల్స్తో ఒక చిన్న ఆఫర్ తీసుకొని, ఒక మంచి మీకు ఏదో గిఫ్ట్ తీసుకొని మీతో కమ్యూనికేషన్ చేయడానికి ఈ పర్సన్ సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? ఇక్కడ మీ వాయిస్ వినటం, పదే పదే మీ పిక్స్ చూడటం, మిమ్మల్ని మిస్ అవ్వటం, ఎలా అంటే మీరు గతంలో పంపించిన వాయిస్ కానీ, వాయిస్ మెసేజ్ కానీ, మెసేజ్లు కానీ, బట్ మీ ఓల్డ్ పిక్స్ కానీ అవి చూడటం, నిద్ర లేకపోవటం, ఆలోచించటం, సడన్గా వాళ్ళకే అర్థం అవ్వట్లేదు నేను ఎందుకు ఇంత మిస్ అవుతున్నాను, దేనికి ఇంత ఆలోచిస్తున్నానని. ఇక 3 ఆఫ్ కప్స్తో మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలనుకునటం, జీరో నుంచి ఈ రిలేషన్ని ఎండ్ అయిపోయిందని కాస్త మళ్ళీ ఇప్పుడు మనము ఒక బిల్డింగ్ అనేది మనం కట్టుకుంటే సడన్గా కూలిపోతుంది. ఓకేనా? ఆ కూలిపోయిన దాన్ని మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకున్నటం ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. లిటరలీ ఈ పర్సన్ ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The chariot, colour, caste, religion, మీ ఇద్దరి మధ్య చాలా తేడా. అందులో ఒకసారి మీతో కమ్యూనికేషన్ చేయాలని, ఒకసారి వద్దని, ఒకసారి మీకు కాల్ చేయాలని, ఒకసారి వద్దని ఇలా ఆలోచిస్తుంటారు. టవర్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, నైట్ ఆఫ్ కప్స్, ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఇక్కడ మేషం, సింహ, ధనురాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్యా, మకర రాశులు, మిథునం, తులా, కుంభరాశి. షోర్గా ఈ పర్సన్ వచ్చేసేసి ఇక్కడ 8 8 అనేది మనకు డబుల్ కనపడుతుంది కాబట్టి 8 వీక్స్ కానీ 8 డేస్ కానీ షోర్గా ఈ పర్సన్ వచ్చేసేసి 8 అవర్స్లో వచ్చినా రావచ్చు. ఎందుకంటే వీళ్ళ ఎనర్జీస్ అనేవి చాలా పాష్గా ఉన్నాయి. ఓకేనా? ద చారియట్తో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఓకే, ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్. ఈ పర్సన్ మీకు ఎందుకు మిస్ అవుతున్నారు, ఎందుకు కాల్ చేయాలనుకుంటున్నారంటే మీ ఆరా, మీరు ఆలోచించే విధానం కానీ, ఈ మధ్య మీరు హీల్ అయిన దాన్ని బట్టి కానీ, మీరు మీకోసమే ఆలోచించటం, చాలా స్ట్రాంగ్గా ఉండటం, లీవ్ it అని వదిలేసేసి డెస్టినీకి ఎవరు సరెండర్ అయిపోయి మీ పనిలో మీరు చాలా స్ట్రాంగ్గా వండుకుంటూ మీతో మీరు హ్యాపీగా వండుకునే వాళ్ళకి ఇది రీయూనియన్ అవుతుంది. ఏడుస్తూ తుడుస్తూ ఎప్పుడు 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 అనుకునే వాళ్ళకి అది కాదు. ఓకేనా? అవుట్కమ్ ఇస్తాను ఇక మీకు. Spirit and guidance ancestor oh Radhe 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 Krishna, Radhe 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 Krishna. Justice. Okay, justice.
చెప్పండి యూనివర్స్, మీరిచ్చే అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అవుట్కమ్ ఇవ్వండి. రాధిక నైస్. ఇక్కడ మనకు అవుట్కమ్ చూసారా ఎంత చక్కగా వచ్చేసేసినాయో. డెస్టినీకి అంటే మీరు ప్రతి వీడియోలో అక్క డెస్టినీకి వదిలే, డెస్టినీకి వదిలే అంటే వదిలేయాల్సిందే. అంటే మనం ప్రతిదీ మనతో మనం హ్యాండిల్ చేయలేం. కొందరికి ఎంత పెద్ద ప్రాబ్లం అయినా విత్ ఇన్ సెకండ్లో తొందరగా వాళ్ళకు ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంటుంది. మరి కొంతమందికి చిన్నదైనా సరే అది ఇయర్స్ అయినా కూడా ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు. అలాంటప్పుడు మనం స్టక్ ఎనర్జీలో ఉండటం వల్ల మన ఆలోచన జ్ఞానం కోల్పోతాం, విచక్షణ జ్ఞానం కోల్పోతాము. మనం విత్ ఇన్ సెకండ్లో ఈ సెకండ్ కాకుండా ఇంకో సెకండ్లో ఏం జరుగుతుంది అనేది జ్ఞాపక శక్తిని కోల్పోతాము, హెల్త్ని కోల్పోతాం, శరీరాకృతిని కోల్పోతాము, మంచి ఆరోగ్యాన్ని కోల్పోతాము, ఆనందాన్ని కోల్పోతాము, మొత్తానికి లైఫ్ను కోల్పోతాం ఒక స్టక్ ఎనర్జీ వల్ల. సో అందుకని మనతో కాంది, మన వల్ల అవ్వట్లేదు, ఎందుకు మనం బ్యాక్ స్టెప్ వేస్తున్నాం, ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాం, దేనివల్ల మనకి ఇలా డెస్టినీ మనకు లెసన్ నేర్పిస్తుంది అంటే because కర్మ. ఆ కర్మ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే ఒకరికేమో 25% ఉంటే ఒకరికి 50%, ఒకరికి 100% ఉంటుంది. అంటే ఈ జన్మలో మనం ఏం చేసుకోం, జన్మంటూ ఉంటే నమ్మిన వాళ్ళకి పోయిన జన్మలో మనం ఏం చేసుకున్నామో దాన్ని బట్టి మనుషుల రకంగా, సిచ్యువేషన్ పరంగా, మనీ పరంగా, రిలేషన్ పరంగా, వైఫ్ పరంగా, హస్బెండ్ పరంగా, మన రిలేషన్ పరంగా, మన ఫ్యామిలీ మెంబర్స్ పరంగా రకరకాల రకరకాల సిచ్యువేషన్స్ వల్ల మన కర్మ అనుభవిస్తాం. సో మనకు మన వల్ల కాందై ఏం చేయాలి అంటే డెస్టినీకి వదిలేయాలి. డెస్టినీ అంటే కొత్తగా చూసిన వాళ్ళకి తెలియదు. డెస్టినీ అంటే ఏంటి, యూనివర్స్ అంటే ఏంటి అంటే మనకి ఇష్టదైవమా, మనం నమ్ముతున్న నిజమా, సత్యమా, కంటికి కనపడని అద్భుతమే డెస్టినీ. ఆ డెస్టినీకి నా వల్ల కాదు యూనివర్స్, నాకు మీరున్నారు అని చెప్పేసి అని ఎవరు సరెండర్ అయిపోతారు వాళ్ళ లైఫ్లో జస్టిస్ అనేది రావటం షూర్గా చెప్తున్నాను. మనీ కోసం బాధపడుతున్నారా, సిచ్యువేషన్ ఎలా ముందుకెళ్తుందని బాధపడుతున్నారా, మీ ఆలోచనలతో మీ తల బరువు ఎక్కిపోయి మీ మనసు భారం అయిపోయి నాకే ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని ఎవరు బాధపడుతున్నారు? ఈ వీడియో చూసే టయానికి మీకు డెస్టినీ నా ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే మీరు బాధపడాల్సింది ఏమీ లేదు. మీరు కోరుకున్నది మీకు క్లారిటీగా మీరు కళ్ళ ముందుకు వస్తుంది. Your the empress. అన్నీ ఉన్న ఒక ప్యూర్ సోల్ ఎలానో మీరు అలా అన్నీ మీకు లైఫ్లోకి తీసుకొచ్చేసి డెస్టినీ మీ ముందు నిలబెడుతుందని చెప్పేసి అని నా ద్వారా మీకు జస్టిస్ అనేది రాబోతుందని చెప్తున్నారు.
ఓకేనా? క్లారిటీగా చాలా స్ట్రాంగ్గా మీరు బిలీవ్ చేసి యూనివర్స్కి thank you universe, gratitude gratitude అని చెప్పండి. ఓకే, అవుట్కమ్ వచ్చేసేసి చక్కగా వచ్చింది. ఇక ఒక కాల్ వస్తే బాగుండు, ఒక మెసేజ్ వస్తే బాగుండు, ఒకసారి హాయ్ అంటే బాగుండు, ఒకసారి హలో అంటే బాగుండు, కనపడితే బాగుండు కదా, అన్నీ బాగుంటాయి. టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి. అందుకనే మీ పనిలో మీరు ఉండండి. దేన్ని పట్టుకుంటారో దాన్ని పట్టుకోండి, దేన్ని వదిలేస్తారో దాన్ని వదిలేయండి. ఎప్పుడు వదిలేస్తామో అప్పుడు మనం వెతుక్కుంటూ వస్తుంది. ఓకేనా? ఇది సంగతి. అర్థమైంది అనుకుంటా మీకు. ఇక ఏం చేసి చెప్తున్నారు చూడండి, చెప్పాను కదా, your ready, రెడీగంటా ఉండండి. ఏడుపు మొహాలతో కాకుండా కాస్త నవ్వుతూ స్మైల్ స్మైల్ అని నవ్వుతూ ఉండండి. ఓకేనా? Very good. Remain positive. నాతో ఏంజల్స్ మీకు చెప్పమంటున్నారు రిమైన్ పాజిటివ్ అని చెప్పేసి. ఏ ఇయర్ ఫ్రమ్ now అంటే మనకి ఇక్కడ 8 మంత్స్ అనేది నేను అనను, అప్పటి వరకు అంటే అబ్బా అక్క అంటారు కాబట్టి 8 వీక్స్ అంటాం. 8 వీక్స్లో ఒక చిన్న అద్భుతం, ఒక చిన్న మెరాకిల్ మీ లైఫ్లో జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. సిచ్యువేషన్ ఏదైనా సరే let go చేసేయమంటున్నాను. ఓకే, ఇదండి నా రీడింగ్. ఎవరు మిమ్మల్ని ఆలోచిస్తున్నారు, ఎవరు మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, ఎవరు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారో నా ద్వారా మీకు తెలియజేసింది యూనివర్స్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నెంబర్ వచ్చేసి 8712970584. ఓకేనా? కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళకి thank you, thank you so much, thank you. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా thank you, thank you so much. Okay, have a nice day, keep smiling. Good evening. Okay, good evening, bye.